అన్ని దానికంటే చిన్నది. So it is called little millet or
తెల్లగా ఉంటాయి సాములు.
African millet, off white in color, nine point eight percent fiber, approximately ten అనుకోండి. ఆర్డర్లో వస్తుంది, నేను ఎందుకు స్కిప్ అయ్యాను? I started with eight, then nine, then ten, then twelve point five వచ్చేసాను. దీన్ని లాస్ట్కి ఎందుకు పెట్టుకున్నానంటే because of its properties. First thing, it is my favourite millet. అన్ని దాంట్లో ఫేవరెట్ నాదేమంటే నాకేమో సామలు ఇష్టం.
ఎందుకు స్పెషల్ ఏంటి?
సాఫ్ట్గా ఉంటుంది అన్ని దానికంటే.
సరళ కాబట్టి సరళ
మీరు ఇడ్లీ చేస్తే దానికైతే ఊదులు సాములు బాగా వస్తాయి. దోశ సాఫ్ట్గా ఉండాలంటే సాములతో బాగా వస్తాయి. నా ఫేవరెట్ మిల్లెట్ అని లాస్ట్ పెట్టుకోలేదు. దాని action is on the reproductive system. So మీకు ఆరోగ్యం కాదు, మీ నెక్స్ట్ జనరేషన్లో మీ పుట్టే పిల్లలకి హెల్తీగా ఉండాలంటే మీరు సామల్ని తినాలి.
సో ప్రెగ్నెంట్ లేడీస్కి
ప్రెగ్నెన్సీ ముందు నుంచి వాడుతుంటే it has the capacity to even cleanse the ovaries and the testis. మీ జీన్స్ని క్లెన్స్ చేసి మంచి జీన్స్ మీ పిల్లలకి వచ్చేలాగా చేసే శక్తి దేనికి ఉంది? సాములకు ఉంది.
కొత్తగా పెళ్ళైన పిల్లలందరికీ
మొన్న రిప్రొడక్టివ్ అంటే పీసీఓడి, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండేది, infertility, all all the geneti G sorry yes reproductive organs related, periods రాకుండా ఉండేది, బ్లీడింగ్ ఎక్కువ అయ్యేది, fibroid problems, the list is endless, చాలా ఉన్నాయి. And all hormone related problems. So thyroid ఉండే వాళ్ళకి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే వాళ్ళకి, థైరాయిడ్ ఉండే వాళ్ళకి సాములు ఎక్కువ వాడండి అని చెప్తాం. సో మొన్న ఏం జరిగింది, ఒక very peculiar situation. Thirty nine year old lady, okay, she came to us for diabetes కానీ వచ్చింది. సో వన్ ప్రెగ్నెన్సీ అయింది long back. They tried for another baby when she was thirty one thirty two. అప్పుడు జెస్టేషనల్ Diabetes వచ్చింది, ప్రెగ్నెన్సీలో వచ్చే Diabetes వచ్చింది, అబార్షన్ అయిపోయింది అప్పుడు. సో అప్పటి నుంచి షుగర్ కంటిన్యూ అయింది. తను మా దగ్గర వచ్చింది. సో ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా, two three years, four years లేదేమో, టూ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా సిరిధాన్యాలు వాడుతుంది, షుగర్ తగ్గింది. ఇంత ఈ మధ్యలో they tried for a baby many times again, infertility treatment, I V F అన్నీ జరిగాయి, కానీ ఏది సక్సెస్ కాలేదు. ఇప్పుడు at the age of thirty nine మొన్న ఊరికే స్కానింగ్ జనరల్ బాడీ చెకప్కి వెళ్తే they found that she was pregnant. Why? That is the మహత్వం ఆఫ్ సిరిధాన్యాలు. At thirty nine it is very rare.
Yeah.
And all this has they failed, I V F అన్నీ చేసి ఫెయిల్ అయ్యారు మధ్యలో. బట్ ఇవి రెగ్యులర్గా వాడి even at that age her reproductive system has become strengthened and now she has become pregnant. ఆడికి ఆనందం తట్టుకోలేకపోతుంది, ఎలా అయింది ఇది అని తనకే తెలియదు. సో this is the మహత్వం ఆఫ్ సిరిధాన్యాలు. అండ్ it is possible. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, this is happening day every day. మనకు ఫస్ట్ జరిగినప్పుడు ఓ వావ్ అనిపిస్తుంది, ఇప్పుడు it's become so common. So many people are telling us that ఓ ఇంతేనా అనే అలాగా అంతవరకు వచ్చేసింది. సో సామలు is helpful for all hormone related problems and reproductive problems.